Hello people, welcome back to YouTube channel Sisters Nandikolla. Actually మళ్ళీ కార్లో వీడియో ఏంటని అనుకుంటున్నారా? ఈ క్రెడిట్ అంతా మా వదినకే వెళ్తుందండి. తను ఏంటంటే తను ఖాళీ టైంలో ఇన్స్టాగ్రామ్ రీల్స్ అవి స్క్రోల్ చేస్తూ ఉంటుంది. సో స్క్రోల్ చేసిన తర్వాత ఏంటంటే ఒక టెంపుల్ అనేది మాకు కనిపించింది, ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది, అదే అనంత పద్మనాభ స్వామి టెంపుల్. సో మా వదిన అలా అడగడం, మా అన్న సరే వెళ్దాం అనుకొని మేము స్టార్ట్ అయిపోతున్నాం అనమాట కార్లోని. మేము మా కార్లో ఇలా వస్తున్నాము, మా వదిన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు వెనకాల ఇంకో కార్లో వస్తున్నారనమాట. సో ఏంటంటే అది ఆనందపురం దగ్గర ఉంది టెంపుల్. అనంతపురం అంటే లైక్ వైజాగ్ నుంచి ఫార్టీ ఫార్టీ వన్ కేఎం వస్తుంది. సో మేము ఏంటంటే ఓకే కొంచెం నియర్ బై ఉంది కదా అని చెప్పి మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట కార్లోని. సో ఏంటంటే ఆ రోజు మాత్రం ఎండ చాలా గట్టిగా ఉంది. మేము బయలుదేరింది కూడా లైక్ టెన్కి అట్లా స్టార్ట్ అయినట్టున్నాము. సో కొంచెం దగ్గరికి వెళ్ళిన తర్వాత చిన్న రూట్ కన్ఫ్యూజన్ వచ్చి అడిగాము. ఫైనల్లీ రూట్లోకి అయితే వచ్చేసాము. సో ఏంటంటే ఆనందపురం నుంచి అలా స్ట్రైట్గా వచ్చిన తర్వాత మనకి ఇట్లా లెఫ్ట్లో ఉంటుంది అన్నమాట. సో బోర్డు మీకు పెద్ద కనిపిస్తుంది, నేను ఆల్రెడీ రికార్డ్ చేశాను కదా, ఇన్ కేస్ మీకు తెలియకపోతే ఒకసారి అక్కడ పాజ్ చేసి చూడండి. రోడ్డు అయితే మాత్రం ఘాట్ రోడ్డు చాలా బాగుంటుంది. కొంచెం లైక్ రిస్కీగా కూడా ఉంటుంది రోడ్డు, కొంచెం మరీ లైక్ పైకి ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో ఆ లొకేషన్ చూసారా ఎంత బాగుందో. అప్పటి వరకు మాకు ఎండ అనిపించింది, ఒక్కసారి మేము ఘాట్ రోడ్ ఎక్కిన తర్వాత కొంచెం కూల్ బ్రీజ్ అది వచ్చింది, అంటే కొంచెం పైకి వెళ్తూ ఉంటున్నాం కాబట్టి. సో అలా ఘాట్ రోడ్ అంతా మాత్రం చాలా బాగుంటుంది, మంచిగా ఎంజాయ్ చేస్తారు. లైక్ కార్లో బండి మీద వెళ్తే కూడా ఇంకా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే లైక్ అంతా కనిపిస్తుంది కదా. చూడండి, నేను నాకు అయినంత వరకు నేను క్యాప్చర్ చేయడానికి ట్రై చేశాను ఆ కొండ అంతా కూడా. లొకేషన్ మాత్రం చాలా బాగుంది. సో అట్లా కార్ పార్క్ చేసుకోవడానికి, బండి పార్క్ చేసుకోవడానికి కింద అలా ఉన్నది మనకి స్పేస్. అండ్ తర్వాత ఏంటంటే కొంచెం సైడ్కి వచ్చితే పైకి మెట్లు ఉన్నాయన్నమాట. సో అలా మెట్లు ఎక్కి వెళ్తుంటే మా టింకు వచ్చేసి నన్ను ఎత్తుకొని తీసుకెళ్ళండి అని ఏడుస్తుంది. సరే సర్లే నేను ఎత్తుకుంటానులే పదా అని చెప్పి ఇంకా అలా వెళ్తున్నాం అనమాట. అయినా అది ఏడుపు ఆపట్లేదు, మా అన్న అట్లా వీడియో తీస్తున్నాడు మాకు. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకా అలా అందరం నెమ్మదిగా మెట్లు ఎక్కుతూ వెళ్తున్నాం పైకి. సో మీలో ఎవరైనా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే నాకు కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి ఓల్డెన్ డేస్లో ఇది మెట్లు ఉండేవి అనుకుంటాను. ఘాట్ రోడ్ కూడా అప్పటికి ఇంకా చేయలేదు. నాకు పదమూడు వందల మెట్లు ఉన్నాయని తెలుసు. అండ్ ఇప్పుడు మేము పైకి మెట్లకి వచ్చాం కదా, దాని కిందకు కూడా ఇంకా మెట్లువే ఉంది. అంటే స్టార్టింగ్లో లైక్ రోడ్డు కాకుండా మెట్ల మీద నుంచే వెళ్ళేవారంట, అది నాకు అక్కడ చెప్పారు వాళ్ళు. దాని తర్వాత ఘాట్ రోడ్ వచ్చింది. అండ్ లొకేషన్స్ అవి మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి. చూసారా మేము ఇట్లా వస్తున్నాం కదా, అదే రోడ్డు అంతా క్రాస్ చేసుకుంటూ పైకి. సో అక్కడ ఏంటంటే చిన్నది టెంపుల్ కోసం ఏదో రాశారని చెప్పి నేను అది కూడా వీడియో తీశాను. అండ్ మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి ఇలా అనమాట, ధ్వజస్తంభం ఉంది కదా వెనకాతల.
సో ఇట్లా లోపలికి వెళ్తూ ఉంటే యాక్చువల్లీ నేను కొంచెం భయం పడ్డాను. లోపల అక్కడ పంతులు గారు కెమెరాస్ అవి ఉన్నాయి కదా, క్యాప్చర్ చేయనిస్తారో చేయనివ్వరో అని. కాకపోతే ఏంటంటే లైక్ మా అన్నయ్య వచ్చి సైలెంట్గా కొంచెం వీడియో అయితే తీశాడు, దేవుడికి కొంచెం నాకు హెల్ప్ అవుతుంది అని చెప్పేసి. సో స్వామివారిని చూసారు కదా, ఇతనే అనంత పద్మనాభ స్వామి అన్నమాట. అందరూ కూడా దర్శనం చేసుకోండి, మీ ఏం కోరికలు ఉన్నా అవన్నీ తప్పకుండా తీరాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో ఇంకా అలా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా లొకేషన్ బాగుంది అన్నప్పుడు ఆబ్వియస్లీ మనం ఫొటోస్ వీడియోస్ అవి తీసుకుంటాం కాబట్టి నేను అట్లా ఫొటోస్ అవి క్యాప్చర్ చేశాను. అండ్ ఆ టెంపుల్ అయిపోయిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత ఏంటంటే మనకి ఇంకొకటి ఆలయం ఒకటి ఉంటుందన్నమాట. ఆవిడ కుంతీదేవి అనుకుంటాను, ఆవిడ దర్శనం చేసుకుందామని కూడా ఇలా వచ్చాము. అండ్ ఫస్ట్ ఏంటంటే ఈ టెంపుల్ క్రాస్ అయిన తర్వాత మనం అక్కడికి వెళ్తాము. కానీ ఏంటంటే మేము అది చూసుకుని వచ్చేద్దాం, లైక్ టైం ఉంటుందో ఉండదో అని చెప్పేసి అక్కడికి వెళ్ళాము ఫస్ట్. రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఈ టెంపుల్కి వచ్చాము. సో ఈవిడ దర్శనం కూడా చాలా ప్రశాంతంగా అయింది, గుడి అంతా కూడా చాలా బాగున్నది. అండ్ అక్కడ అనంత పద్మనాభ స్వామి వారి దర్శనం కూడా బాగా అయింది, అండ్ ఇక్కడ కూడా. సో ఏంటంటే ఇక్కడికి నేను ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. సో మా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే do like, share, follow and subscribe to our YouTube channel Sisters Nandikolla. Thank you.